3 నెలల్లో రైతు రాజ్యం, అమరావతే మన రాజధాని అని గర్వంతో చెప్పుకుంటామని చెప్పేసి చంద్రబాబు అంటా ఉన్నారు. అవినీతి ఎమ్మెల్యేలను మంత్రులను తప్పించే దమ్ము జగన్ కుందా? ఈ నియంత పోవాలనేది జగన్ కోరిక, జనం కోరిక. వైసీపీ టెర్రరిజంతో పెట్టుబడులు పరార్. ఇక పోలవరం గోదావరిలో కలిసింది. కాంట్రాక్టర్లు సర్కార్ను బ్లాక్ లిస్టులో పెట్టారు. ఫీల్డ్లోకి దిగకుండానే రాయుడు క్లీన్ బౌల్డ్ అయిపోయిండు. ఇక ఈ సీఎం రంగులు ఫోటోల పిచ్చోడు అని చెప్పేసి చంద్రబాబు ఆరోపిస్తా ఉన్నారు. తిరువూరు ఆచంటలో రా కదలరా కార్యక్రమాన్ని నిర్వహించిండ్రు, సభలు నిర్వహించిండ్రు. సభకు భారీగా తరలి వచ్చినటువంటి జనం చూసుకోవచ్చు. పశ్చిమ గోదావరి జిల్లా ఆచంటలో జరిగిన రా కదలరా సభలో మాట్లాడుతున్న చంద్రబాబు అంటూ ఇక్కడ చిత్రం చూడొచ్చు. అంటే మొత్తం మీద ఇక్కడ అవినీతికి తర్వాత అరాచకాలకు పెట్టింది పేరు ఇక్కడ వైసీపీ ప్రభుత్వం అని చెప్పేసి తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు. ఎమ్మెల్యేలను జగన్ నమ్మడం లేదు, ఆయన్ను జనం నమ్మడం లేదు. ఏ ముఖ్యమంత్రి పాలనలోనూ ఇలాంటి పరిస్థితి చూడలేదు. అంబటి రాయుడు ప్రజలకు మంచి సేవ చేస్తానంటూ వైసీపీలో చేరారు. గుంటూరు ఎంపీ టికెట్ ఇస్తామన్నారు. ఇప్పుడు అదే సీటును మరొకరికి ఇస్తామని జగన్ చెప్పారు. దీంతో రాయుడు క్లీన్ బౌల్డ్ అయ్యారు. దేవతలు పాలించిన అమరావతిని టీడీపీ రాజధానిగా ఎంపిక చేస్తే దాని జోలికి వెళ్ళబోమని చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్ మూడు ముక్కలాట మొదలుపెట్టారు అంటూ ఇక్కడ మూడు రాజధానుల ప్రక్రియకే ఈ ప్రభుత్వం ముందుకెళ్తున్నట్టుగా కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ అంటే అమరావతి ఏకైక రాజధాని ఉండాలని చెప్పేసి ఇక్కడ తెలుగుదేశం పార్టీ కానీ తర్వాత అక్కడ జనసేన కానీ విపక్షాలన్నీ కూడా కూస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మూడు రాజధానుల ప్రక్రియకే ముందుకెళ్తామని చెప్పేసి వైసీపీ క్లియర్గా చెప్తా ఉంది. మంత్రులతో ఇలాంటి వ్యాఖ్యలు చేయిస్తూ ఉంది. అక్కడ ఉత్తరాంధ్రకు సంబంధించి విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నానికి సంబంధించి విశాఖలో పాలనా రాజధానిగా ఉంచాలని, ఇక్కడ అమరావతికి సంబంధించి అంటే కోస్తాంధ్రకి సంబంధించి అమరావతి రాజధానిగా అంటే శాసన రాజధానిగా, అంటే ఇక్కడ అసెంబ్లీ ఉంటుంది కాబట్టి శాసన రాజధానిగా కొనసాగుతుందని, అటు న్యాయ రాజధానిగా కర్నూలుని అంటే కర్నూలులో హైకోర్టు పెట్టడం ద్వారా కర్నూలును న్యాయ రాజధానిగా చేస్తామని, అంటే మూడు రాజధానుల ప్రక్రియకు ముందుకెళ్తున్నటువంటి ప్రభుత్వానికి 100% ఎదురుదెబ్బ తగులుతుందనేటువంటి మాట చంద్రబాబు చెప్తా ఉన్నారు. అయితే 100% మూడు రాజధానుల ద్వారా వికేంద్రీకరణ ద్వారా అయితే ప్రజలకు చేరువయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఆఫీసులన్నీ కూడా అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అక్కడికి రావాలంటే ఇబ్బందిగా మారుతుంది. కాబట్టి మేము ఆ ఉద్దేశంతో ప్రజలకు సౌకర్యంగా ఉండేందుకు మాత్రమే ఈ మూడు రాజధానుల ప్రక్రియకు ముందుకెళ్తా ఉన్నామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చెప్తా ఉంది. చూడాలి మరి ప్రజలు ఎటువైపు ఉంటారు.